పోలీస్ శాఖ ఆధునిక సాంకేతికత పరిజ్ఞానాన్ని వినియోగించి నేరస్తులను త్వరగతిన గుర్తించి ప్రజలకు రక్షణ కల్పిస్తుందని, టెక్నాలజీ ఆధారంగా నేరాలను నిరోధించడమే కాకుండా కోర్టుల ద్వారా న్యాయబద్ధంగా శిక్షించడం జరుగుతుందని సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీస్ అమరవీరుల సంస్కరణ వారోత్సవాలలో భాగంగా ఈరోజు స్థానిక నరేష్ రెడ్డి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో విద్యార్థుల కోసం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా 8, 9, 10 తరగతి విద్యార్థుల మధ్య పోలీస్ శాఖలో సాంకేతిక పరిజ్ఞానం ముందడుగు అనే అంశంపై వ్యాసరచన పోటీలు, అలాగే టెక్నాలజీ ద్వారా నేర నియంత్రణ అనే అంశంపై డిబేట్ పోటీలు నిర్వహించారు. సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, పోలీస్ శాఖ సాంకేతికత పరిజ్ఞానాన్ని పూర్తిగా ఆచరణలోకి తెచ్చింది. ప్రజల భద్రత కోసం హెల్ప్ లైన్లు, సీసీ కెమెరా పర్యవేక్షణ, శక్తి యాప్, డిజిటల్ పెట్రోలింగ్ వంటి ఆధునిక సాంకేతిక పద్ధతులు ఉపయోగించి నేరాలను తగ్గించడం సాధ్యమైంది అని వివరించారు. విద్యార్థులు కూడా డిబేట్లో పాల్గొని పోలీస్ శాఖ సాంకేతికత అభివృద్ధిపై తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మార్కాపురం డీఎస్పీ మరియు గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య మార్గదర్శకత్వంలో పోలీస్ అమరవీరుల సంస్కరణ వారోత్సవాలు కొనసాగుతున్నాయి. ప్రతిరోజు ప్రజల్లో అవగాహన కల్పించే ఒక అంశంపై ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. పోలీస్ అంటే ప్రజలకు రక్షణ కవచం, నేరాలను అరికట్టి చట్ట వ్యతిరేక కార్యకలాపాలను ఎదుర్కొంటూ సమాజంలో శాంతి భద్రతలను కాపాడే శక్తి అన్నారు. ఇకపై టెక్నాలజీని మరింత విస్తృతంగా ఉపయోగించి ప్రజలకు దగ్గరయ్యే విధంగా పనిచేయాలనే దిశగా శాఖ ముందుకు సాగుతోంది అని తెలిపారు. విజేతలకు బహుమతులు అందజేస్తూ ఎస్ఐ నాగరాజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ASI Munaf, head constable Narayana, Naresh Reddy, English medium పాఠశాల కరెస్పాండెంట్ కృష్ణారెడ్డి, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.